పోరానని ఏదో కూరగాయలు కొనుక్కుంటామని చెప్తే దిగి ఒకటే ఆట ఆడతారు, ఒకటే ఆట ఆడతారు ప్రజ్ఞాపూర్లో. ఏ గట్ల కింద దిగద్దు బేటా. ఎందుకమ్మా? ఆహా, పార్కింగ్ డబ్బులా? స్లిప్ ఇవ్వకపోతురు మరి.
పార్కింగ్ కాదు, బాత్రూమ్.
బాత్రూమ్ పోయిరా? ఓకే ఓకే ఓకే, ఇస్తా ఇస్తా. ఏ లే ఉన్నాయమ్మా. అది చెప్పరా పిల్లలు? ఒకటి ఇచ్చిరా మరి మళ్ళీ ఇచ్చేసింతలే, ఇచ్చేసి. ఏ సాల్తీరా, పిల్లలు పెద్దలు అందరూ ఊగుతారు. ఇగో. ఏ రాబేటా,
అయ్యా ఇచ్చిన మళ్ళీ ఇచ్చిన అన్నా
ఇచ్చే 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 ఇచ్చినా అమ్మా. ఎవరు కైన్ ఇచ్చిర్రు కదా, ఎప్పుడు నాకెందుకు ఇచ్చిరమ్మా?
లోటు అయ్యా, మాకు ఆయన ఒకటే ఇచ్చిర్రు. మేము
बच्चे ने दिया ना आपको टेन रुपीज
दस रुपए का काइन दिया था, आ, नोट नोट दिया बोल के बोल रहे ना आप?
నోటి
नहीं दिया, मैंने पचास फिफ्टी रुपीज दिया, क्या दे दिया?
వాళ్ళు అంటే ఇట్లా పది రూపాయలు ఇచ్చి ఎలా అంటుండు?
కిన్కు దియా జీ?
పది రూపాయలు లోటు ఇచ్చిన
ఆమా, ఓ ఆమె ఆయన గిరాకా లేకపోతే ఎట్లా?
కిరాయి కాదన్నా, ఫస్ట్ పది రూపాయలు లోటు ఇచ్చి అటు నీకు మీకు కాయిన్స్ ఇచ్చింది మీ బిడ్డే, చెల్లదాన్ని నీకు ఇచ్చిన. ఆయన పది రూపాయలు లోటు ఇచ్చి నేను ఇంకా పది రూపాయలు అడుకొస్తున్నాను పోయినా. ఆ పది రూపాయలు చూపెట్టమని ఇప్పుడు నేను ఇచ్చినాయి ఫస్ట్.
ఓ దస్ రూపాయలు దియా కదా నాజీ తుమారు.
ఇయ్యలే కదా, ఇచ్చిన మా అన్న దగ్గర
భయ్య మా దగ్గర లేని లేవు.
ఏ ఇచ్చిండు ఉన్నాయి.
ఇయ్యలే. ఇంకో దస్ రూపాయలు లేవా?
ఇక వారి టైం వేస్ట్ చేయొద్దు.
Come on boys, let's go start. ఏ రారా రారా వారి.
బాబు
ఏ వరం దిగురు బేట.
పిల్లలకే తెలియదు. మాకు ఏం అవ్వాలి, మాకు వెయ్యి వెయ్యి చెప్పినా అన్నీ
అరే మరి నేను ఒకసారి
చెరొక్క వెయ్యి అట వాళ్ళకి బాటలకు పదివేలు అయినాయి నాకు.
వీళ్ళ గురించి వీడియోలు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు ఫ్రెండ్స్.
వీడియో తీయకుడు మస్తు భయపడుతుంది.
దా రా రా రే
పది వేలైనాయి బట్టలకు అందరు.
ఏ రా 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 రా.
వాళ్ళకే ఐదు వేలైనాయి నాకు నువ్వు కూడా.
ఏ పదివేలు ఎందుకని మా పన్నెండు వేలు పదమూడు వేలు దగ్గర అయినాయి. ఓ ఐదు పదివేలు అంటాను, చిల్ల చిల్ల లేకుండా ఏంది? ఏ రారి బేటా, ఏ రారి, లేట్ అయిపోయి పురాణాలు వెళ్తానే లేరు.
ఏ రడు
వెనక పోతావా?
చేసేది.
పోతా వెనక.
అక్షు
ఎవరద్దు
అక్షు వెనకరా అక్షు వెనకలికి రావా?
నీకు ఆమె రా, నువ్వు రమ్మంటావా? ఆమె వస్తా అని చెప్పంటే మరి రాదాట ఇప్పుడు.
వస్తాను బ్యాగ్.
పో వెనక పోరి. ఏ వద్దు బేటా, వెనక పోరి. అందరు ఉన్నారు కదా, అందరు ఉన్నప్పుడు నువ్వు వస్తుండాలి మళ్ళీ నువ్వు అలాగా.
అంతా సతాయిస్తారు.
అబ్బా
వీడు సతాయిస్తున్నారు. ఇంకా ఏమొద్దు పోయి ఇరకటం.
అరే నడువు,
ఏ రారా.
పోరా.
లేట్ అవుతుందిరా వరదా.
సరే సరే బాయ్ ఫ్రెండ్స్.
ఆ?
నడువు.
ఆ, పోరా.
అరే టైట్ కదా తల్లి మీకు. పో కూర్చో, పో, జాగుంటా కూర్చో.
మళ్ళీ వస్తాడు. మనం కూర్చోవాలి.
<laughs>